కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం. ఏం మోసుకున్నాడు పౌలు? మోపబడి ఉన్నది, దానిని మోపినవాడు యెహోవా. మోపబడి ఉన్నదంటే ఎవరు వచ్చి మోపినారు? ఎవరు మోపినారు? గమాలియేలా, నాన్నగారా, బంధువులా, ఇరుగు పొరుగా? ప్రభువే మోపినాడు. కనుక woe unto me if I do not preach gospel, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, దానిని మోపినవాడు యెహోవాయే. ఈయన మోసుకున్నాడు. దీనికి మనం ఒక పేరు పెడదామా? సర్వీస్, సేవ. అంటే దీనికి ఫుల్ టైం మినిస్టర్ నేను చెప్పట్లేదు, పూర్తిగా సేవకు వచ్చేయండి అని చెప్పట్లేదు. అలాగని సువార్త చేయాలి కనుక కరోనా పీరియడ్లో మీరు వెళ్ళి అందరికి సువార్త చేసినండి అని చెప్పట్లేదు. దీనికి మనకు దైవ జ్ఞానము చాలా అవసరం. కరోనా పీరియడ్ అని క్రైస్తవులు ఈ ముసుగు చాటున చాలామంది దాక్కుంటున్నారు. నేను ఈ మాట అంటే చాలామందికి బాధ కలుగుతుందేమో, తప్పదు. కరోనాని డాక్టర్లు, మెడికల్ స్టాఫ్ ఆగిపోయారా? కరోనాని ఆర్టీసీలో అలాగా ప్రైవేట్ వాహనాల్లో పనిచేసే వాళ్ళు ఆగిపోయారా? కరోనాని పోలీసులు ఆగిపోయారా? కరోనాని పోని వ్యాపారస్తులు ఆగిపోయారా? పక్కన తలుపు తీసి కిటికీ తీసి కూడా వ్యాపారం చేస్తారు రాత్రింబగళ్ళు, మీరు తెలుసు. కరోనాని కూరగాయలు అమ్మేవాళ్ళు ఆగిపోయారా? చెప్పరేంటి? కరోనాని ప్రైవేట్ కాలేజీలో వాళ్ళు వీళ్ళు ఆగిపోయారా? కరోనాని నాకు తెలిసి వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకుంటూ అందరూ పనులు చేసుకుంటున్నారు, ఒక్క క్రైస్తవులు తప్ప. వీళ్ళు మాత్రము ఎప్పుడు మానేస్తామా అని ఎదురు చూసినారు, కరెక్ట్గా వచ్చింది ఇది. కనుక సువార్త మానేసినారు, ఫ్యామిలీ ప్రేయర్ మానేసినారు, బయటికి పోవడం మానేసినారు, అయ్యో సృష్టికి మానేసి అన్నీ అయ్యో అన్నా కరోనా. కొన్ని బతికే మీకు చేయాలనుకున్నావు, బతికి ఏం చేసేది లేదు. అలాగని సావాలని కాదు, ప్రభువు పిలిచేదాకా పౌలు అన్నాడు పణార్పణముగా పోయబడుతున్నాను. అతి జాగ్రత్తగా ఉన్నవాళ్ళకి కూడా కరోనా వచ్చింది. ఫేస్ డబుల్ మాస్క్ పెట్టుకొని, అద్దాలు పెట్టుకొని, ఇదేంటి ఫేషియల్ పెట్టుకొని, చేతులు గ్లోవ్స్ వేసుకొని, కాళ్ళకు సాక్స్లు వేసుకొని, పైనుండి కింద కిట్టు తగిలించుకొని, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇంతకుముందు ఉన్నట్లు పోయిన వ్యక్తికి కరోనా వచ్చింది. ఫుట్పాత్ మీద, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ పడుకున్న వాళ్ళకి కూడా కరోనా వచ్చింది. అలాగ వస్తుంది కదా అని అజాగ్రత్తగా ఉండొద్దు, అతి జాగ్రత్తగా ఉండొద్దు, అజాగ్రత్తగా ఉండొద్దు. ఇంకోసారి చెప్పనా? అతి జాగ్రత్తగా ఎప్పుడు ఇంట్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, కిచెన్లో ఉన్నా, ఇంట్లో పడుకున్నా కూడా మాస్క్ పెట్టుకొని అతి జాగ్రత్త పడుకోవద్దు, ఎందుకంటే లేనిపోని సమస్యలు వస్తాయి.
అలాగని అజాగ్రత్తగా ఉండొద్దు. ఎక్కడికి వెళ్ళినా మాస్క్ తీసే సోషల్ డిస్టెన్స్ లేకుండా, తర్వాత శానిటైజర్ లేకుండా అజాగ్రత్తగా వెళ్ళొద్దు. జాగ్రత్తగా ఉండు. బైబిల్లో రాయబడింది జాగ్రత్త, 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 జాగ్రత్త అనే చెప్పినారు. కానీ అతి జాగ్రత్తగా ఉండండి అని చెప్పలేదు, అజాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పలేదు. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. జాగ్రత్త భక్తులారా ప్రభు వేగవచ్చునంటే అన్నిటికీ జాగ్రత్త వర్తిస్తుంది. కనుక జాగ్రత్తలు పాటిస్తూ ప్రభు కొరకు మనం ప్రయాసపడే కొలది ప్రభు మన పరిచర్యను విస్తరింపచేయాలని కోరుతాడు. మరి ఈ దినాల్లో ప్రార్థన ద్వారా చేయాలని దేవుడు ఇష్టపడినాడేమో మనకు తెలియదు. యూట్యూబ్ ద్వారా చేయాలని దేవుడు ఇష్టపడినాడు. ఎలాగ చేస్తాడో దేవుడు తన పని తాను చేసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ దేవుడు ఏం చూస్తాడంటే మనలో ఆశ చూస్తాడు. మనకు ఆశ ఉందా? ఆశ ఉంటే దేవుడు అవకాశాలు ఇస్తాడు. ఆశ లేకపోతే దేవుడు ఏం చేయలేడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచునని వాక్యంలో రాసినారు. మనకు ఆశ లేకపోతే దేవుడు ఎలాగ సహాయం చేస్తాడు? ఏమీ చేతగాని వాళ్ళు కూడా సహాయం చేయటానికి, పరిచయం చేయటానికి దేవుడు అవకాశం ఇచ్చినాడు. మనకు అన్నీ ఉండి చేయలేకపోతున్నామంటే బస్సు సోమర్తనం అనుకుంటా. యవనస్తుల వల్లే సోమరులు ఉండేవాళ్ళని ఎవళ్ళని మీరు చూసినారా ఈ కాలం తప్ప? వాళ్ళు రాత్రి ఎన్ని గంటలకు పడుకుంటారో తెలుసా? ఉదయం ఎన్ని గంటలకు లేస్తారో తెలుసా? సూర్యోదయం చూసిన వాళ్ళు చేయొద్దండి, వాట్సాప్లో కాదు, లైవ్ సూర్యోదయం చూసిన వాళ్ళు లేటుగా పడుకోవడం, లేటుగా లేయడం. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అది కల్చర్ అనుకుంటారు, ఫ్యాషన్. నేను హైఫై, ఎందుకో తెలుసా, లేటుగా పడుకుంటున్నా, లేటుగా లేస్ కాదు, సోమర్తనం. బైబిల్లో లాగా లేదు, పాత నిబంధనలో లేదు, కొత్త నిబంధనలో లేదు. బైబిల్లో రాయబడిన తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి, తెల్లవారినప్పుడు యాకోబు లేచి, తెల్లవారినప్పుడు మోషే లేచి, తెల్లవారినప్పుడు యెహోషువ లేచి, తెల్లవారినప్పుడు దావీదు లేచి, కొత్త నిబంధనలోనికి వచ్చిన తర్వాత తెల్లవారుచుండగా మగ్దలేని మరియా పెందల కడనే లేచి. ఇక్కడ బైబిల్ అంతా వాళ్ళనే మనం చూస్తాం. ఏదన్నా అవసరం ఉన్నప్పుడు లేటుకి పడుకొని, ఆరోగ్యంగా సరిగ్గా లేకపోతే పడుకొని లేటుకి లేస్తే అది వేరే విషయం. ప్రతిరోజు అదే హ్యాబిట్గా చేసుకున్నారు కొంతమంది. సోమరులు అయిపోయారు. వాళ్ళు చదువుకోవట్లేదు, ఇతరులు చదువునీయట్లేదు, వాళ్ళు బాగుపడట్లేదు, ఇతరులు బాగుపరచట్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవుడు ఏమైనా చేస్తాడని. సోమరుల్ని దేవుడు చేయలేని పనులు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటి చెప్పనా? సోమరులని దేవుడు ఆశీర్వదించలేడు. అందుకే సోమరికి ఏం చెప్పినాడంటే, సోమరి నేను వాళ్ళతో వీళ్ళ దగ్గరికి పంపిస్తే నువ్వు చాలా క్రెడిట్ ఫీల్ అవుతావు. నెమలి దగ్గరికి పో అంటే అబ్బా ఎంత అతిశయమో, సింహం దగ్గరికి పో అంటే అబ్బా ఎంత బలమో, అరణ్యానికి పో అంటే అబ్బా ఎంతో అనుకుంటావేమో, నువ్వు అంత ఫిట్ కాదమ్మా, చీమలైతే నీకు కరెక్ట్గా సరిపోతాయి. అందుకే చీమల యుద్ధకు వెళ్ళు. సామెతలు 6:6. 6000 సంవత్సరాల మానవ చరిత్రలో మహాజ్ఞానైన సొలొమోను రాసిన సామెతల గ్రంథం అది.
కనుక సోమరిగా ఉండొద్దు, అధైర్యంతో ఉండొద్దు, బలహీనంగా ఉండొద్దు. ఇంట్లో ఎప్పుడు నేను సస్తా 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 అనొద్దు, నన్ను ఎందుకు గన్నారు అనొద్దు, నా వల్ల మీకేం ఉపయోగం అనొద్దు, మా ఇంటికి బరువయ్యాను, మా ఊరికి బరువయ్యాను, కాలేజీకి బరువయ్యాను, మందిరికి కూడా బరువయ్యావు. అందరికీ బరువు కావచ్చు, కానీ ప్రభుకు నువ్వు బరువు కాలేదు. ఒక కథ చెప్పి నేను ముగించిన, ఇది కథ కాదు, వాస్తవంగా జరిగింది. బాపట్ల ప్రాంతంలో దాదాపు 15-20 సంవత్సరాల క్రితం ఒక పాస్టర్ గారు 3 రోజులు సాయంకాల కూడికలు ఏర్పాటు చేశాడు. ఆయన మొదటి రోజు సాయంకాలం ఇంకా అక్కడికి వెళ్ళక మునుపు ఆయన విధి చేసిన గది దగ్గరికి ఒక విశ్వాసి వెళ్ళాడు. వెళ్ళి ఆయన అడిగాడు, బ్రదర్ మా ఇంటికి వచ్చి మీరు ప్రార్థన చేయండి అని. మేము వచ్చిన వాళ్ళు ఎట్లంటే ఎట్లా రాలేం కదా, మాకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక లోకల్ గాడ్ సర్వెంట్స్ వాళ్ళని అడగండి లీడర్షిప్ని అని చెప్పారు. వాళ్ళు వెళ్ళి ఆ లోకల్ పాస్టర్ గారిని అడిగితే పాస్టర్ గారు చెప్పారంట, మీటింగ్కి ముందు ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలంటే వీలు కాదు, ఎవరికి కొరకు ప్రార్థన చేయాలో వాళ్ళనే తీసుకురండి ప్రార్థన చేస్తారు బ్రదరు అని చెప్పారంట. సరే, ఇది కూడా ఐడియా బాగానే ఉందని వాళ్ళు అనుకున్నారు. ఈ ప్రసంగికుడిగా వచ్చిన వ్యక్తి మీటింగ్ జరిగే స్థలానికి వెళ్ళాడు. అది మందిరంలో కాదు, పక్కన ఒక గ్రౌండ్లో ఏర్పాటు చేసినారు. ఆ మీటింగ్ దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళక మునిపే ఏ వ్యక్తి అయితే ఆయన ప్రార్థన చేయడానికి ఆహ్వానించినాడు ఆయన వచ్చినాడు. బ్రదర్, మిమ్మల్ని ఉదయం మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయమన్నాను కదా, మరి అక్కడ పాస్టర్ గారు ఎవరి కొరకు ప్రార్థన చేయాలో వాళ్ళనే ఇక్కడికి తీసుకురండి ప్రార్థన చేస్తారు అన్నారు కదా, మేము వాళ్ళని తీసుకొని వచ్చినాం, వచ్చి ప్రార్థన చేస్తున్నారండి అంటే, ఈ బోధకుడు అన్నాడంటే వాళ్ళని తీసుకురండి ఇక్కడికి అంటే, లేరు బ్రదర్ వాళ్ళు రాలేరు ఇక్కడికి, మీరే అక్కడికి రండి అన్నారు. ఈయన వెళ్ళాడు. అక్కడ ఒక కారు ఉంది, కారులో తలుపులు తెచ్చినారు. కారులో ఒక అమ్మాయి అచేతనంగా పడి ఉంది. వయస్సు 21 సంవత్సరం. అమ్మాయి పేరు మారుస్తాం, గీత. పాస్టర్ గారు అమ్మాయిని చూసి చలించిపోయినాడు. స్పీకర్ గారు కూడా, నిజంగా వీళ్ళ ఇంటికి వెళ్ళి నేను ప్రార్థన చేయాల్సింది అని, బాగున్నారేమో ఇక్కడికే రండి ప్రార్థన చేస్తామని చెప్పాము, ఇంత అచేతనంగా ఉన్న స్త్రీ వాళ్ళని ఇక్కడ పంపించడం బాగలేదని చలించిపోయినాడు. ఇప్పుడు ఈ స్పీకర్ ప్రార్థన చేసే వ్యక్తి ఆమెను అడిగినాడు, అమ్మాయి దేని కొరకు ప్రార్థన చేయాలా? ఇప్పుడు అమ్మాయి చెప్పిన మాటలంటే షాక్. నేను బ్రాహ్మణ కుటుంబం నుండి రక్షణ పొందినాను, ప్రభువుని ఎరిగి ప్రభు కొరకు జీవిస్తున్నాను, ఇంట్లో నేను ఒక్కతే రక్షించబడినాను, ఒకే కూతుర్ని, అచేతనంగా ఇలాగుండిపోయిన అనారోగ్యముతో. అంటే పాస్టర్ గారు ఇప్పుడు ప్రసంగికుడికి అర్థమవుతుంది కదా దేని కొరకు చేయాలని.
అర్థమైద్దా కాదా? అమ్మాయి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయాలని అర్థమవుతుంది. కానీ అమ్మాయి చెప్పకుండా ఏం చెప్పిందంటే, మా నాన్నగారు రక్షణ పొందలేదు, ఆయన రక్షణ కొరకు ప్రార్థన చేయండి. ఈ బోధకుడు నిశ్చేష్టుడయ్యాడు. ఈ అమ్మాయి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయమని అడగలేదు, కానీ నాన్నగారు రక్షణ కొరకు ప్రార్థన చేయమని అడిగింది. నాన్నగారు ఆ ఊర్లో ఉద్యోగం చేస్తున్నారు. సరేనమ్మా ప్రార్థన చేస్తానని చేశాడు. ఆ అమ్మాయి కొరకు కూడా అట్లే కారు దగ్గర నిలబడి ప్రార్థన చేశాడు. మొదటి రోజు అయిపోయింది. రెండవ రోజు అమ్మాయి రాలేకపోయింది. మూడవ రోజు రాలేకపోయింది. విషయం ఏమైంది తెలుసుకున్నాడు. అదే బాగాలేదు, అందుకే రావడం కష్టమైపోయిందని రెండో రోజు రాలేదు, మూడో రోజు రాలేదు. మొదటి రోజే అమ్మాయి వచ్చిన రోజే, అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు, ఈయన అడ్రస్ తీసుకునింది. అన్నా నేను మీకు ఉత్తరాలు రాస్తుంటే ఎప్పుడైనా నా కొరకు మీరు ప్రార్థన చేయండి అని. సరే అని ఇచ్చినాడు. అప్పుడు కార్డు ఉండేది 25 పైసలు. మీలో చాలామందికి కార్డు తెలియదు అనుకుంటా, స్టేజ్ దాటిపోయింది కదా పోస్టల్ కార్డు అంటే. ఆయన వెళ్ళిపోయిన తర్వాత తన ఊరికి ఉత్తరం ఒకరోజు వచ్చింది. చూస్తే అమ్మాయి చేతితో రాసింది, నా కొరకు ప్రార్థన చేస్తున్నందుకు కృతజ్ఞతలు, మా నాన్న రక్షణ కొరకు మీరు ప్రార్థన చేయండి, ఆయన రక్షణ పొందాలని నా ప్రగాఢ వాంఛ అని రాసింది. రెండవ సంవత్సరం కావచ్చింది. అదే దినాల్లోనే, ఇలా ఆగస్ట్ అనుకోండి, సెకండ్ సాటర్డే, ఇలా మళ్ళీ మీటింగ్స్ ఏర్పాటు చేసినారు. అదే స్పీకర్నే పిలిచినారు అక్కడికి. అదే స్పీకర్ వచ్చినాడు. స్పీకర్ వచ్చిన తర్వాత ఆయనకి మీటింగ్ల మీద మనసు కంటే అమ్మాయి ఎట్లుంది, వాళ్ళ నాన్నగారు రక్షణ పొందినారా లేదా అనే దాని మీద మనసు అయింది. కనుక ఎవరినో పిలిచి విచారణ చేసినాడు. ఎలాగున్నారంటే అమ్మాయి బాగానే బాగానే అంటే మాట్లాడుతుంది, ఇంతకుముందు ఎలాగుందో అలాగే ఉంది అని. సరే తీసుకురండి అమ్మాయిని ఒకరోజు అని అంటే ఆ 3 రోజుల్లో ఒక రోజు తెచ్చినారు. ఆఖరి రోజు అదే కారులో తెచ్చినారు. అలాగే అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు, మాట్లాడడం ఆరంభించినాడు. అమ్మాయి చెప్పింది, మా నాన్నగారికి పూర్తిగా పరిస్థితి బాగాలేదు, విషమించింది, ఆయన రక్షణ పొందకుండా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కనుక దేవుడు ఆయన్ని తీసుకోదలిస్తే రక్షణ పొంది లేదా రక్షణ ఇచ్చి తీసుకునేటట్లు ప్రార్థన చేయండి అని చెప్పింది. ఈ బోధకుడు సరే అని చెప్పాడు. అమ్మాయి వెళ్ళిపోయింది. 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 3వ సంవత్సరం వచ్చినాడు. వచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఎలాగున్నారో తెలుసుకోవాలని కబురు పెట్టాడు. తెలుసుకోవాలని కబురు పెడితే అమ్మాయి వచ్చింది. వచ్చి చెప్పింది, మా నాన్నగారు లేరు, చనిపోయారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ప్రభువుని అంగీకరించి చనిపోయారు. నాకు అదే చాలా సంతోషం. ఈ బోధకుడికి చాలా బాధేసింది, దుఃఖం వేసింది. ఈ అమ్మాయిని ఇలాగే చూస్తున్నాను ప్రతి సంవత్సరము. కొన్నిసార్లు మాకు అనిపిస్తుంది దేవుడు తీసుకుంటే మేలు అని బోధకులకు అనిపిస్తుంది, బయటికి చెప్పము. ఆ బాధ చూడలేక దేవుడు తీసుకుంటే మేలు, ఎలాగుందే ఎలాగుందని. తిరిగి 4వ సంవత్సరం వచ్చినాడు. వచ్చిన తర్వాత వాళ్ళని అడిగాడు, అమ్మాయి ఏమైపోయింది అని. వాళ్ళు షాకింగ్ న్యూస్ చెప్పారు, అమ్మాయి లేదు.
ఏమైంది? ప్రభు దగ్గరికి వెళ్ళింది. అందుకే నేను అనుకున్నాను, నాకు ఉత్తరాలు రాలేదు ఈ సంవత్సరం అంతా, బాగలేదేమో అమ్మాయికి, రాయలేకపోతుందేమో, కార్డు దొరకలేదేమో, పోస్టులు వేస్తే మిస్ అయిందేమో అని నేను ఇలాగ అనుకున్నాను. కానీ అమ్మాయి ప్రభు దగ్గరికి వెళ్ళిందా? వెళ్ళి వాళ్ళు ఇల్లు చూసేసి వస్తామా? సరే, వాళ్ళు వెళ్ళి చూడటానికి వెళ్ళారు. చూస్తే అక్కడ పెంకుటిల్లు, మీకు తెలుసు బాపట్ల అంతా పెంకుటిల్లే ఉంటుంది, కూలటానికి సిద్ధంగా ఉంది. ఈ ఇంట్లోనే ఆమె ప్రభు కొరకు జీవించి వెళ్ళిపోయింది అని అనుకో. పక్కన ఎదురింటోడు ఒక రిక్షా కార్మికుడు వచ్చిన, సార్ అమ్మాయి ప్రభు దగ్గరికి వెళ్ళింది సార్. ఈయన కళ్ళు నీళ్లు తిరిగినాయి, వెంట్రుకల్లో నిక్కబడుచుకున్నాయి, ఏం చేయాలో తోచలేదు, అలాగే నిశ్చేష్టుడిగా నిలబడ్డాడు. కానీ ఆయన చెప్పిన మాటల తర్వాత విన్న తర్వాత పాస్టర్ గారు విలపించడం అంతా ఎంత కాదు. ఇప్పుడు ఏం చెప్పాడంటే, అమ్మాయి రక్షణ పొందిన తర్వాత ఇన్ని రోజుల్లో ఏం చేసింది అని మీకు అనుమానం కదా సార్? దేవుడు ఎందుకు తీసుకెళ్ళలేదు ఆమెను మొదటి సంవత్సరమే, రెండవ సంవత్సరం అనుమానం కదా సార్? అమ్మాయి చాలా మంచి పనులు చేసింది. దాంట్లో ఒకటి, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత పెన్షన్ వస్తే ఆ పెన్షన్ నేను రిక్షా నడుపుతా, నాకు పెన్షన్ ఇచ్చింది. ఎందుకయ్యా నువ్వు పెన్షన్ తీసుకున్నావు అమ్మాయిది అని అంటే, నేను రోజు ఒక పని చేస్తా, ఉదయాన్న ఆమె రెడీ అయిపోయిన తర్వాత ఆమె నిలబడలేదు, నడవలేదు, ఆమె ఎత్తుకొని నా రిక్షాలో కూర్చోబెట్టుకుంటా. ఆమె ఇష్టం ఏంటంటే ప్రతిరోజు ఉదయం బస్ స్టాండ్కి, సాయంకాలం రైల్వే స్టేషన్ దగ్గర ఉంచాలి. ఎందుకు? భిక్షం అడగటానికి కాదు, పంచటానికి. ఏం పంచటానికి? క్రీస్తు ఐశ్వర్యం. సువార్త కరపత్రికలు పంచటానికి అక్కడ ఉంచాలి. ఎవరైనా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర కూర్చుని ఆమె ఉంది, ఇలాంటి దీని స్థితిలో ఉందంటే ఏం చేస్తారు? డబ్బులు వేస్తారు. నాకు డబ్బులు వద్దు, ఇదిగో సువార్త, ఇదిగో న్యూ టెస్టిమెంట్ కొత్త నిబంధన, ఇదిగో భక్తసింగ్ గారి సాక్ష్యాలు, ఇదిగో పలానా పలానా తీసుకుని వెళ్ళండి. వాళ్ళు వెళ్ళారు. అలాగ సువార్త ప్రకటించబడింది. నేను ఆమెకు చేసిన సేవ, ప్రతిరోజు ఆమెని కాలేజ్ దగ్గర వదిలేయడము, ప్రతిరోజు ఆమెని బస్ స్టాండ్ దగ్గర వదిలేయడం, ప్రతిరోజు ఆమెను రైల్వే స్టేషన్ దగ్గర వదిలేయడము. ఆమె పని అయిపోయిన తర్వాత తిరిగి ఆమెను తీసుకుని వచ్చి ఇంట్లో ఉండడం. ఈ పాస్టర్ గారి నోట మాట రాలేదు. శరీరం ఎంత చీకిపోయి మానవానికి సమీపముగా ఉంటే ఇంకా సువార్తనా? ఇప్పుడు మీకు షాకింగ్ న్యూస్ చెప్తాను సార్. అమ్మాయి ద్వారా నేను రక్షించబడ్డాను, బాప్తిసం తీసుకున్నాను, నా తాగుడు పోయింది, నా జీవితం మారింది. నేనే కాదు సార్, ఆయన చుట్టూ ఇంకా కొంతమంది కనిపించినారు. 20 మంది సేవకులు అయ్యారు. వాళ్ళంతా ఇప్పుడు రాయలసీమలో పనిచేస్తున్నారు, క్రైస్తవేతరులు.
వాళ్ళ పేర్లు నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళలో కొంతమంది వచ్చింటే వాళ్ళని నిలబెట్టి చూపించినాడు, ఇదిగో సార్ ఈయన సేవకుడు, ఈయన సేవకుడు, ఈయన సేవకుడు, ఈయన సేవకుడు. ఎలాగ మీరు సేవలోకి వచ్చారు? ఆ సహోదరి సువార్త మాకు కరపత్రికలు ఇచ్చింది, నమ్మినాం, ప్రభువుని అంగీకరించిన, ప్రభు సేవిస్తున్నా. ఇప్పుడు ఆమె లేదు, ఆమె పరిచర్య ఫలమైన మేమున్నా. ఇప్పుడు ఆమె సన్నిధి లేదు, కానీ ఆమె యొక్క పరిచర్య ధర్మం ఇప్పుడు నిలిచింది. ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆయన ఇచ్చేస్తే ఎలాగుండిపోయాడు. ఇంకా ఆయన అన్నాడు, నేను చేసిన పరిచర్య కంటే ఈ సహోదరి చేసిన పరిచర్య గొప్పది. కళ్ళుండి, కాళ్ళుండి, చేతులుండి, బండుండి, ఇల్లుండి, కుటుంబం ఉండి చేయలేని పరిచర్య, కళ్ళు లేకుండా, చేతులు లేకుండా, కాళ్ళు లేకుండా, శక్తి లేకుండా, బలహీనలుగా ఉండి, ఇల్లు లేకుండా, వాకిలు లేకుండా, కారు లేకుండా రిక్షాలో పోయి క్రీస్తు కొరకు మోపబడిన సువార్తను ప్రకటించి కొంతమంది సంపాదించినారు. ఇన్నేళ్ళుగా కళ్ళుండి ఏం చేస్తున్నా? ఇన్నేళ్ళుగా చేతులుండి ఏం చేస్తున్నా? ఇన్నేళ్ళుగా కాళ్ళుండి ఏం చేస్తున్నా? ఇన్నేళ్ళుగా ఆస్తుండి ఏం చేస్తున్నా? ఇన్నేళ్ళుగా డబ్బుండి ఏం చేస్తున్నా? ఇన్నేళ్ళుగా పేరు ప్రఖ్యాతులు, కుల ఘనతలుండి ఏం చేస్తున్నా? కర్మేలు, ఇప్పుడైనా కొండ మీదకి వస్తావా? ఇప్పుడైనా లేచి నిలబడతావా? ఇప్పుడైనా నా కాళ్ళు, నా చేతులు, నా కళ్ళు, నా ఆరోగ్యము, నా డబ్బు, నా సమయము, నా తలాంతులు ఇదిగో ప్రభువా నీ కొరకే. ఒక్క కాళ్ళు కళ్ళు సరిగా అవయవాలు లేని దివ్యాంగురాలు 20 మంది సేవకులను తయారు చేయగలిగితే, వ్యాపార కేంద్రమైన నెల్లూరులో పుట్టి పెరిగి రక్షణ పొంది మారు మనసు పొంది సువార్త ప్రకటించడానికి పూనుకొని అటు ఇటు సంచారం చేసి ఎంతమందిని సిద్ధపరిచావు? ఎవరు ప్రభు కొరకు నిలబడే వాళ్ళు ఉన్నారు? ఇదిగో నేనున్నా, నన్ను పంపని వారు ఒక్కరైనా సిద్ధపడ్డారా? దానిని మోపినవాడు యెహోవాయే. మోయకుండా కాడి పక్కన తీసేసి ఇంటి కాడి, మందిరం కాడి, ఉద్యోగం కాడి, అన్ని కాళ్ళు మోసుకొని ప్రభు కాడి పక్కన తీసేసాడు. అయితే ప్రభు దయాళుడు గనక ఈ మధ్యాహ్నం తిరిగి మనల్ని సిద్ధపరచాలని కోరుతున్నాడు. ఇష్టమేనా? మోకరించండి, ప్రార్థన చేస్తాం.